Hi, hello, నమస్తే. Welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, అదేవిధంగా విజయవాడ రైల్వే స్టేషన్కి వన్ కిలోమీటర్ల దూరంలో ఉండే పంజా సెంటర్ ఏరియాలో G plus two building bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ విజయవాడ పంజా సెంటర్ ఏరియాలో గాంధీబొమ్మ రోడ్లో G plus two building bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది రోడ్ ఫేసింగ్, నార్త్ ఫేసింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు అండి. ఇది మొత్తంగా ముప్పై తొమ్మిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి ఇది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అండి, కింద ఒక బెడ్రూము, ఒక కిచెను మరియు బాత్రూమ్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా ప- పై ఫ్లోర్, దానిపైన ఫ్లోర్ కూడా ఇదే విధంగా కన్స్ట్రక్షన్ అయితే చే- చేయడం జరిగిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది రెంట్స్ కానీ ఇచ్చుకుంటే అండి, సుమారు పదిహేను నుంచి ఇరవై వేల దాకా రెంట్స్ వస్తాయండి. ఇది యాభై ఎనిమిది లక్షలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ వీడియో అనేది ఉపయోగపడొచ్చండి. అదేవిధంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా Facebook మరియు Instagram ని ఫాలో అవుతూ ఉండండి. దాని లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. So thank.